నమ్ముకని మేము రోడ్డు ఎక్కి వచ్చాం.
వైసీపీ వాళ్ళు
వైసీపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ మమ్మల్ని ఎవరు ఈ టికెట్ మీకు ఇలా పోయిందని ఒకరొకరు సానుభూతి లేకుండా మమ్మల్ని మా వంకలు చూసి నవ్వుతున్నారు జనం. మమ్మల్ని ఏలం చేస్తున్నారు, ఏళ్ళ ఏలం చేసేలా మీరు చేయరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఏంటిది? మేము మీ మొఖం చూసి మేము వచ్చినందుకు ఎలా ఎలా చేస్తారా? మమ్మల్ని మమ్మల్ని అమ్మేస్తారా? టీడీపీ వాళ్ళు ఏంటి, వైసీపీ వాళ్ళు ఏంటి, మమ్మల్ని ఎలా చేస్తారు? మీ చరిత్ర అయిపోయింది. మీరు మూడు ముక్కలు బ్యాచ్ అంటున్నారు మమ్మల్ని. ఏ కారణం చేత మీరు మమ్మల్ని ఏమని చూసి మమ్మల్ని తాగడెట్టే?
ఏ వైసీపీ ఏ వైసీపీలో అయితే
ఏ వైసీపీ వాళ్ళు మీరు కావాలని మమ్మల్ని అడ్డు పెట్టుకుని ఏదో గెలుద్దామని వాళ్ళు చూస్తారు. టీడీపీ వాళ్ళు వాళ్ళు ఎక్కడ పోతారు, మాకు మా కాళ్ళ కింద అంటారు, ఏళ్ళు అంటున్నారు. అంటే మేము పేకాట ఆడుకుంటే జోకల కింద ఉన్నామా మేము? అందరి కింద మేము మిమ్మల్ని నమ్ముకుని కదా మేము వచ్చాం. మా బండారు శ్రీనివాస్ గారు అఖండ మెజార్టీతో నగ్గుతాడు, ఇరవై ముప్పై ఏళ్ళు ఓట్లు మెజార్టీతో నగ్గుతాడని మీకు ఆల్రెడీ రిపోర్ట్లు వచ్చి అన్నీ వచ్చు. ఈ అల్పుడు టికెట్ ఇచ్చిన అదే మేము హామీ ఇస్తున్నాం. మీకు టికెట్ ఇవ్వండి, మేము ముప్పై వేలు మెజార్టీతో నగ్గిస్తాం.
మీరు టికెట్ ఇవ్వండి, మేము నగ్గిద్దాం. మేము నగ్గి చూపిస్తాం.
మీరు ఏమి చూసి చేశారో అది ఖచ్చితంగా మాకు తెలాలి. అది మీరు శ్రీనివాస్ గారితో కాంటాక్ట్లో ఉండాలి, మాట్లాడాలా.
ఏ వైసీపీ పార్టీ అయితే.
ఆయనే మాట్లాడాలి. మిమ్మల్ని శెట్టిబలిజ సంఘంలో బీసీ ఎస్సీ అన్ని కులాలకు ఒక శెట్టిబలిజ నుంచి గుత్తుల నాగేశ్వరరావు మాట్లాడుతున్నానండి. కానీ ఇది చాలా దారుణ దారుణంగా అప్పుడు చాలా అన్యాయం ఉండేది. బండారు శ్రీనివాస్ గారు టికెట్ ముప్పై వేల ఓట్ల మెజార్టీతో నగ్గి సీట్ని మీరు అతి ఘోరంగా నాలుగే టికెట్లు అనౌన్స్మెంట్ చేసి మీరు ఇక్కడ అటర్ బ్లాక్ చేస్తారండి. మంత్రాలు చదివినాడు చదివేయాడు చంద్రబాబు నాయుడు మొత్తం తొంభై తొంభై నాలుగు టికెట్లు. మీరు ఏం చేస్తారు? పక్కన కూర్చొని లిస్టు చదివితే బ్రాహ్మణులు చదివినాడు చదివేస్తాడు పొలో అని చదివేస్తుంటే మీరు నాలుగు టికెట్లు చదివి పక్కన పెట్టారు. అలా ఏం తీసుకున్నారు? పక్కాగా ప్యాకేజీ పవన్ కళ్యాణ్ అని పక్కాగా మమ్మల్ని అందరిని ఉడికిస్తున్నారు జనం. ఏ కారణం చేత మీరు నాలుగు టికెట్లు అనౌన్స్మెంట్ చేయాలి? ఏంటి సార్ మీరు ఏది ఏది ఘోరాతి ఘోరంగా బండారు శ్రీనివాస్ గారు టికెట్ నగ్గి టికెట్ ఇక్కడ బోల్ బెట్టింగ్లు టీడీపీ వాళ్ళు మా మీద పందాలు వేస్తున్నారు. వేసుకోండి, ఐదుకి పది లక్షలు కోచు, లక్షకి రెండు లక్షలు కోచు టికెట్ ఇక్కడ మాదే అని పందాలు వేస్తుంటే మేము శాంతంగా ఉండాలా, మౌనంగా ఉండాలా. మా అధ్యక్షుడు కొందరు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తారో అది మేము చేద్దామని నిశ్చేతంగా ఉన్నందుకు మాకు కాళ్ళు నరికేసి మొత్తం ఈ రకంగా చేశారు. ఎలా టీడీపీ వాళ్ళు కూడా మాకు ఏలం చేసి ఘోరాతి ఘోరంగా అతి ఘోరంగా మమ్మల్ని ఓడించాలని చూసారు. టికెట్ లేకుండా చేశారు మీరు. ఈ ఏళ్ళ మేము ఇప్పుడు నిరసన చేయాలన్నా రోడ్డు ఎక్కాలన్నా మీ గురించే ఎక్కుతున్నాం. మాకు బండారు శ్రీనివాస్ గారికి బీసీ నాయకుడిగా, శెట్టిబజ్జల నాయకుడిగా నేను మాట్లాడుతున్నాను. మీరు ఖచ్చితంగా టిక్కెట్ మార్పులో చేస్తారో ఏమే చేస్తారో బండారు శ్రీనివాస్ గారికి టికెట్ ఎనమది అనౌన్స్మెంట్ చేసేదాకా మాత్రం ఖచ్చితంగా.
మీరు ఉండదు, నేను ఏదో పని అన్నాను. ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇలా చేస్తున్నారే ఏ?
ఏంటిది టికెట్ ఏది?
వెళ్ళిపోదామా? ఇంటికి వెళ్ళి వచ్చేద్దాం.